హాయ్ ఫ్రెండ్స్, welding work చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే కటింగ్ బ్లేడ్, కటింగ్ మిషన్ వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా వాడండి. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గ్లౌజులు ఆన్లైన్లో తెప్పించా. ఎందుకంటే మొన్న ఒక నెల కిందట ఇక్కడ దిగింది బ్లేడ్ కట్ అయ్యి మిషన్, తర్వాత మళ్ళీ ఇక్కడ దిగింది. ఇప్పుడు రీసెంట్గా 4 రోజుల కిందట ఇది దిగింది, బాగా లోతుగా దిగింది ఇది. ఇదైతే ఇక్కడ నరం కట్ అయ్యే మాదిరి తెగింది. గనుక కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సేఫ్టీ గ్లౌజులు, ముఖ్యంగా సేఫ్టీ గ్లౌజులు వాడండి. నేనైతే ఆన్లైన్లో బుక్ చేశా. ఇదిగోండి, ఇవి రెండు వచ్చేసి 910 రూపాయలు ఫ్రెండ్స్. ఇవి రెండు వచ్చేసి. దయచేసి మీరు కూడా సేఫ్టీగా మంచిగా కట్ చేసేటప్పుడు చేతులకి దెబ్బలు తగులుకోకుండా ఉండాలంటే ఇలాంటి గ్లౌజులు వాడండి కంపల్సరీ. ఇదిగోండి, ఇది ఫుల్ టైట్గా ఉంటుంది చేతికి. మనకేమన్నా పట్టుకోవడానికి ఏదైనా తొందరగా ఇది చేయడానికి బాగుంటుంది. సేఫ్టీగా బాగా స్మూత్గా ఉంది, ఫ్లెక్సీగా కూడా ఉంది, ఫ్లెక్సిబుల్గా. దయచేసి ఇలాంటి గ్లౌజులు తెచ్చుకోండి. ఎందుకంటే నాకు ఈ దెబ్బలు తగిలినాయి కాబట్టి ఈ వీడియో చేస్తున్నా, లేకపోతే చేసేవాడిని కాదు. దయచేసి ఇలాంటివి సేఫ్టీ గ్లౌజులు వాడండి. ఒకసారి ఇవి కూడా చెక్ చేద్దాం. దీన్ని ప్యాకింగ్ చేయాలరా. ఇదిగోండి, ఇవి వచ్చేసి 600 పడతాయండి గ్లౌజులు. 600 చిల్లర పడతాయి.
ఇవి 16 ఇంచుల జంప్ ఉంటాయి. ఎందుకంటే హెవీగా ఏమొచ్చి కొట్టినా మీకు దెబ్బ తగులుకోకుండా మంచిగా సేఫ్టీగా ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు మంచిగా ఉపయోగపడుతుంది ఇది. ఈ గ్లౌజ్ వచ్చేసి మనం వర్క్ చేసేటప్పుడు స్మూత్గా చెయ్యి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కొద్దిగా టైట్గా ఉంటుంది పట్టుకోవడానికి, చేయడానికి. కానీ సేఫ్టీ మాత్రం మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి గ్లౌజులు వాడండి తప్పకుండా. ఎందుకంటే ఒకసారి నరాలు తెగిన తర్వాత మళ్ళీ అతికించడం కష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
And bell icon.